Hello my dear beautiful people, మీలో ఎంతమందికి వైట్ సాస్ పాస్తా ఇష్టం అనేది కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. మా ఇంట్లో అయితే నాకు అండ్ పిల్లలకి చాలా ఇష్టము. ఎప్పుడైనా లంచ్ రెసిపీస్ బోర్ కొట్టినప్పుడు, ఇలా వేడిగా తినాలనిపించినప్పుడు ఇది చేసుకుంటూ ఉంటాము. Healthy touch ఇవ్వడానికి నేను లాట్స్ ఆఫ్ వెజెస్ యూజ్ చేశాను. Broccoli, carrot, capsicum and onion. Garlic కూడా వేసుకోవాలి. అండ్ మీ దగ్గర ఆలివ్స్ అండ్ మష్రూమ్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అండ్ రెస్టారెంట్ స్టైల్లో లాగానే వస్తుందన్నమాట. మనం బయట తినాలి అని కూడా అనిపించదు ఇంట్లో చేసుకుంటే. అండ్ మైదా పిండికి బదులు నేను ఇక్కడ గోధుమ పిండి యూస్ చేశాను. సేమ్ అదే టెక్స్చర్ వస్తుంది క్రీమీగా. ఒకసారి మీరు కూడా ట్రై అవుట్ చేయండి. అండ్ నా ఫుల్ వీడియో వ్లాగ్ ఒకటి ఉంటుంది కదా, అందులో కూడా డిన్నర్ రెసిపీలో ఇది పోస్ట్ చేశాను అనమాట, what I eat in a day. అది కూడా ఇక్కడ ట్యాగ్ చేస్తున్నాను ఫుల్ వీడియో, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ పాస్తా కూడా ఎప్పుడు సేమ్ వెరైటీ కాకుండా different kind of pastas try చేస్తే మీకు బోర్ కొట్టకుండా కూడా ఉంటుంది. Definitely give it a try and please like, share and subscribe.